నమస్తే అండి. మేషరాశి వారికి జూలై ఇరవై ఒకటో తేదీ నుండి జూలై ఇరవై ఏడో తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశిలోనికి వచ్చే నక్షత్రాలు: అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త పాటించండి. ఈ వారం మీరు ప్రతి విషయంలో మంచి నైపుణ్యంతో కూడిన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి పెట్టుబడులు పెట్టే సమయమని చెప్పవచ్చు. ఎప్పటి నుండో వాయిదా వేసిన పనులు పూర్తి చేస్తారు. భూములు, విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది మంచి సమయం. నిర్ణయాత్మకంగా ఉండండి. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీరుతాయి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులకు సజావుగా ఉంటుంది. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశీ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు వస్తాయి. శత్రువుల సంఖ్య పెరిగే సమయమనే చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.